హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగో చూడండి, ఇవి చిక్కుడుకాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చారండి. చిక్కుడుకాయలు, టమాటా, ఇవి ఉల్లిపాయలు అండి. ఇదిగో కట్ చేస్తున్నాను నేను ఈరోజు చిక్కుడుకాయ టమాటా వండుదాం అనుకుంటున్నాను. చూడండి మా చిన్న పాప ఇదిగో, రే ఇటు చూడు, రే ఇదిగో, రే ప్రిన్సిపియానా ఇటు. ఇదిగోండి అత్తయ్య ఇక్కడ కూర్చున్నాం. కూర్చుని ఇవి కట్ చేస్తున్నానండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇవి కట్ చేసుకుని మీ ముందుకు వస్తానండి. హాయ్ అండి, ఇగో కోసేసానండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసాను. స్టార్ట్ చేద్దామండి కొద్దిసేపు ఆగి, ఇప్పుడు కాదు. ఇదిగోండి చిక్కుడుకాయలు కట్ చేసేసి కడిగేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా పెట్టేసుకున్నాను. అయితే అండి ఇదిగోండి అంట్లు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం అంట్లు కడిగేసి క్లీన్ చేసుకుని మేము ముందుకు వస్తానండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దామంటే చిక్కుడుకాయ టమాటా కూర చేద్దాం అనుకుంటున్నానండి. ఇందాక మీకు చూపించాను కదండి, నేను ఎలా కట్ చేశానో తీసుకొచ్చానో చూపించాను కదండి. మీరు మొత్తం నేను ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. గిన్నెలు కూడా కడిగేసాను, చూపిస్తాను మీకు. అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, నేను రోజు చెప్తున్నాను, ప్లీజ్ అండి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మీ లైక్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను, మంచి వంటలు చేసి మీకు అందరికీ చూపిస్తాను. సరేనా? ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇదిగోండి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను, మీకు చూపించాను కదా ఇందాక. ఇదిగోండి ఇందాకైతే షింక్లో ఎన్ని గిన్నెలు ఉండాలి మొత్తం గిన్నెలు అన్నేసి కడిగేసి పెట్టుకున్నాను నేను. చూడండి అసలు ఏమీ లేవు, మొత్తం నీట్గా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇందాక కడిగిన గిన్నెలన్నీ అయితే ఇవే. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. చిన్న పాప స్కూల్కి వెళ్ళిందండి. పెద్ద పాప పొద్దుట నీరసంగా ఉంది, వామిటింగ్స్ అవుతున్నాయని మానేసింది, ఇంటి దగ్గరే ఉన్నది, నీరసంగా ఉందని. ఇంకోండి ఇంకో చిన్న పాప అయితే పడుకుంది, అదిగో నిద్రపోతుంది. ఆవిడ నిద్రపోతేనే, ఆవిడ పడుకున్న తర్వాత నేను చేస్తానన్నమాట. స్టార్ట్ చేద్దామండి. మొన్న చూడండి ఎగ్ బిర్యానీ వండాను. ఎగ్ బిర్యానీ వండిన రోజుని ఏం జరిగిందంటే చిన్న మిస్టేక్ జరిగిందండి. సారీ చెప్తున్నాను మీ అందరికీ. ఏంటంటే మొత్తం ప్రాసెస్ చూపించాను కానీ వాటర్ మరిగేటప్పుడు రైస్ వేయడం చూపించలేదు మీకు, చూసారు కదా మీరు. అప్పుడు పాప బాగా ఏడ్చేసింది, వచ్చి పాప బాగా ఏడ్చేసిందండి. అందువలన రైస్ వేయడం చూపించలే, ఉడకడం చూపించలేదు, ఫైనల్ది చూపించాను. అందుకే ఏమీ అనుకోకండి, ఇంకెలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటాను నేను. ఎందుకంటే చంటి పాప కదండి, అత్తయ్య దగ్గర ఆగట్లేదు. ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో వంట చేసుకుంటున్నాను కదండి, అందుకని పాప ఏడ్చేసింది, తను చూసుకోవడం జరిగింది. చూడండి ఆయిల్ వేసాను. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది, ఆయిల్ వేడెక్కింది. ఇవే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేస్తాను. అవి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు వేస్తుంటే లైట్గా మగ్గట్లేదు, అందుకని అవి ఇవి ఒకసారి వేసేసాను, కొంచెం బాగా మగ్గుతాయని. చూద్దామండి, రెండు నిమిషాలు ఆగి ఒకసారి చూద్దామండి. చూడండి ఫ్రై అయినాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. కొంచెం కలుపుకుని పెట్టుకుని కలుపుకుని పెట్టుకుని అలాగ ఒక రెండు మూడు నిమిషాలు చేసామనుకోండి, చిక్కుడుకాయలు బాగా మగ్గుతాయి. మళ్ళీ చూద్దాం, ఒకసారి చూద్దామండి. మళ్ళీ చూడండి కొంచెం మంట అందా సిమ్ పెట్టాను కదండి, హై పెట్టుకున్నాను. చూడండి బాగానే ఫ్రై అయినాయి. చూడండి టమాటా ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయినాయి. ఒక్క నిమిషం ఆగి అలాగే సాల్టు, కారం, పసుపు వేసుకుందామండి. పసుపు వేస్తున్నాను, పసుపు వేసానండి.
రెండు స్పూన్లు కారం. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. నాకు పిల్లలు కాబట్టి తక్కువ వేస్తాను నేను. తగినంత సాల్ట్. సాల్ట్ కూడా మనం తక్కువ తినడం వలన కూడా మనకే మంచిదండి, బీపీలు అవి రాకోకుండా ఉంటాయి. సాల్ట్ తక్కువ తినడం మంచిదే, కారం కూడా తక్కువ తినడం కూడా మంచిదే. నేనైతే ఎక్కువగా తినేస్తాను, మా ఆయన గారు కోపడుతూ ఉంటారు కారం ఎక్కువ తినొద్దని. పిల్లల గురించి ఆయన గురించి కారం తక్కువగానే వేసి వండుతానండి. చూడండి భలే కలర్ఫుల్గా ఉంది కదండి. వాటర్ వేసుకుందాం. ఇదిగోండి గ్లాస్ వాటర్ పోస్తున్నాను. అదిగోండి ఒక ఐదు నిమిషాలు అలాగనే ఉంచి మళ్ళీ చూద్దామండి. మూత పెట్టేస్తున్నాను. ఒకసారి చూద్దామండి, మళ్ళా ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు హైలో పెట్టి ఉడికించాం కదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నది, ఏం చేద్దామంటే ఇప్పుడు కొంచెం సిమ్ పెట్టుకుందామండి. సిమ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చిక్కుడుకాయలు కదండి, చిక్కుడుకాయ గింజలు కూడా బాగా ఉడుకుతాయి. అది కొంచెం ఆయిల్ బయటికి రిలీజ్ అయిపోతుంది బాగా ఎగిరి. మళ్ళీ చూద్దామండి చూద్దామండి ఒకసారి. అయిపోయిందండి కర్రీ అయితే అయిపోయింది. చూడండి చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒకసారి టేస్ట్ చూద్దామండి. టేస్ట్ చూద్దామండి కర్రీ అయితే. పొద్దున పిల్లల కోసం నిమ్మకాయ పులిహోర చేశానండి. నిమ్మకాయ పులిహోర స్కూల్కి లంచ్ కోసం. కొంచెం రైస్ పెట్టుకుంటున్నాను.
ఈరోజు మా పెద్ద పాప ఇంటి దగ్గర ఉందండి. మా పెద్ద పాప అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది ఈరోజు. తను నీరసంగా ఉందని స్కూల్కి వెళ్ళే చిక్కుడుకాయ టమాటో కర్రీ కలుపుకున్నాను. చూడండి, గింజ కూడా బాగా ఉడికింది. చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను. Please subscribe.